శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయ నిర్మాణంకి భూమి పూజ కార్యక్రమం చంద్రాపురంలో జరిగింది. పట్టాభిపురం మెయిన్ రోడ్లోని చంద్రాపురంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మందిర నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆహ్వాన కమిటీ సభ్యులు ఈరంటి వరప్రసాద్ బాబు మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా ఇక్కడ రాముల వారికి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. దేవాలయం జీర్ణోద్ధరణ చేసిన దాతలు, కమిటీ సభ్యుల సహకారంతో శ్రీ రామచంద్రుల వారికి దేవాలయం నిర్మించేందుకు ఈ రోజు శంకుస్థాపన చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు బడుగు వెంకటరమణ, అంకరాజు నరసింహమూర్తి, ముచ్చం నరేంద్ర, అన్నంనేని వెంకటేశ్వరరావు, జెట్టి బాబు, చిరుమామిళ్ల రాంబాబు, గోవాడ శివకుమార్, ఏ శివరామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అటు అటు కాదు, ఇటు. ఆ. ఓకే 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 స్వామి స్వామి అక్కడ స్వామి స్వామి ఆ. ఆ, స్వామి స్వామి.
నమస్కారం. ఈ రోజున పట్టాపురం మెయిన్ రోడ్లో వివేకానంద స్వామివారి విగ్రహం వద్ద ఉన్న చంద్రాపురం అనే కాలనీలో సుమారు నలభై ఐదు సంవత్సరాల కింద ఆ రోజు కాలనీ ఏర్పడేటప్పుడు కాలనీ పెద్దలందరూ కూడా రాముల వారు, సీతారామచంద్ర స్వామి వారు పటాలు పెట్టి, అట్లాగే ఈశ్వరుడి నందీశ్వరుడు, ఈశ్వరుడి విగ్రహాలు పెట్టి నిత్య పూజలు, కళ్యాణం చేస్తూ ఉండేవారు. అట్లాగే వారికి రోజున ఆలయాన్ని ప్రతిష్ఠ చేసి ప్రారంభించాలని చెప్పి కూడా పెద్దలు నిర్ణయించారు. కాబట్టి మేమందరం కూడా సమిష్టిగా అందరినీ, దాతలను కూడా అందరినీ, ప్రతి ఒక్క దాతని కలుపుకొని ఆలయాన్ని వి విశిష్టంగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్మించి శ్రీరామనవమికి ప్రతిష్ఠ చేస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చిన శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చిన భక్తులకు, సహకరించే భక్తులందరికీ కూడా, దాతలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మేము మా వయసు ఐదో సంవత్సరం నుంచి ఈ ప్రాంతంలో మేము తిరిగిన వాళ్ళం. ఈ కమిటీ మెంబర్లు కానీ మాకు జూనియర్స్, సీనియర్స్ ఉన్నారు. అప్పుడు చంద్రాపురం అని ఈ కాలనీలో ఈ లేఅవుట్లో స్వా రామ రామచంద్ర స్వామి వారికి ఒక స్థలం కేటాయించారు. ఆ స్థలంలో అప్పుడు రామచంద్ర స్వామి వారి పటాలు ప్లస్ ఓ శివలింగం ఉండేది. దాన్ని పూజలు చేస్తూ ఉండేవారు, నిత్య పూజలు జరుగుతుండేవి. కాలక్రమేణా అవి క్షీణించి సరస్తువారు అంటే నడిచే దైవం ఇక్కడికి వచ్చి సత్యనారాయణ స్వామి గుడి ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇక్కడ శివలింగం పెట్టడం జరిగింది. ఆ సింగ శివలింగాన్నే మళ్ళీ మేము ప్రతిష్ఠింపజేసి రామ ఈశ్వరాలయంగా నామకరణం చేసి రేపు శ్రీరామ రోజు అత్యంత వైభవంగా మీ అందరి సహకార సహకారాలతో ప్రతిష్ఠింపజేయాలని మేము భగవంతుడిని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
నా ప్రసాద్ అన్న.